అందరికీ నమస్కారం. ఈరోజు Advanced suryanamaskars part one ఎలా ప్రాక్టీస్ చేయొచ్చో తెలుసుకుందాం. ఇది చెయ్యాలి అంటే ఆసనాలు, సూర్య నమస్కారాల్లో ఉండేటువంటి ఆసనాలతో పాటు మిగతా ఆసనాలు కూడా బాగా చక్కగా నేర్చుకుని దాంట్లో ప్రావీణ్యత వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఆసనాల్ని ప్రాక్టీస్ చేయాలి. ఈ ఆసనాలు చక్కగా శారీరకమైనటువంటి బలాన్ని చేకూర్చడానికి, అదే రకంగా బరువు తగ్గడానికి, శారీరకమైనటువంటి మజిల్ని, కండర పుష్టిని పెంచడానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. కండర పుష్టి కోసం మనం వెయిట్ లిఫ్టింగ్ చేస్తాం, అలాగే స్టామినా పెరగడం కోసం కార్డియో ఎక్సర్సైజులు చేస్తాం. ఇవేవి అవసరం లేకున్నా ఈ సూర్య నమస్కారాలు ఒక్కదాన్ని మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ ప్రయోజనాల్ని మనం పొందవచ్చు. కాబట్టి ఇవి ఎలా చేయాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు Advanced suryanamaskars చేద్దాం. ఇది కొంచెం కష్టతరంగా ఉంటుంది సాంప్రదాయ సూర్య నమస్కారాలతో పోల్చుకుంటే, కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ప్రణామాసన. శ్వాస తీసుకుంటూ చేతులు రెండు పైకెత్తి హస్త ఉత్తానాసన, ఉత్కటాసన, పాదహస్తాసన, కుడికాలను వెనక్కి తీసుకెళ్ళి పూర్వోత్తానాసన, వీరభద్రాసన, అశ్వసంచలనాసన, అర్ధచంద్రాసన, దండాసన, ఫలకాసన, అష్టాంగ నమస్కారాసన, భుజంగాసన, శశాంకాసన, శశాంక భుజంగాసన, పర్వతాసన, వీరభద్రాసన, పూర్వోత్తానాసన, అశ్వసంచలనాసన, పాదహస్తాసన, ఉత్కటాసన, హస్త ఉత్తానాసన, ప్రణామాసన. ఇది Advanced సూర్య నమస్కారాలు లెవెల్ వన్. ఇది చక్కగా ప్రాక్టీస్ చేసిన తర్వాత Advanced సూర్య నమస్కారాలు సెకండ్ వేరియేషన్ కూడా, సెకండ్ లెవెల్ కూడా చేయొచ్చు.
చూశారు కదా, Advanced సూర్య నమస్కార పార్ట్ వన్లో ఉన్నటువంటి ఆసనాలు ఏ రకంగా చేయొచ్చో. ఇది మీరు అర్హులైనటువంటి యోగా టీచర్ దగ్గర ప్రత్యక్షంగా వీటిని నేర్చుకొని అత్యధికమైనటువంటి ప్రయోజనాల్ని పొందవచ్చు. కాబట్టి తప్పులు చేయకుండా ఇవన్నీ కూడా మీకు తెలియడం కోసం మాత్రమే చెప్పడం జరుగుతుంది. దీనిని గుర్తించి మీరు దీన్ని ప్రాపర్గా సరైన విధంగా నేర్చుకొని దీని ప్రయోజనాలు పొందాలని తెలియ తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.